Total area total area sir we have around five thousand acres of land sir. So మనము
మన పొజిషన్లో two thousand six ninety five already B sir. Singarayakonda మనం లే చేసాం సార్. This we're right here sir, ఇక్కడ ఉన్నాం sir.
ఇక్కడ నుంచి ఈ రోడ్లో ఇక్కడ వస్తున్నాం sir.
This entire area is NIMZ sir, five villages, two mandals sir.
It's government land.
So మనకు already two thousand five hundred acres పొజిషన్లో ఉంది సార్.
నేనేమంటానంటే ఇది ఐదు వేల ఎకరాలు తీసుకొని కన్సాలిడేట్ చేసి best industrial township పెట్టుకొని ఇక్కడ పోర్ట్ వస్తుంది, national highway వస్తుంది, రైల్వే లైన్ దూరం
Yes sir, yes sir, sure sir. Sir
రైల్వే ఉంది పామూరు ఇక్కడ
పామూరుకు వస్తుంది సార్.
కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది.
forty kilometre
ఎంత?
అవును సార్,
forty thirty
Pamuru to Ramayapatnam కూడా railway line proposal పెట్టి
thirty eight వస్తుంది thirty eight
Thirty eight kilometres railway line.
అవును
Railway line ఒకటే దూరం ఉంది కదా.
అవును సార్. ఇక్కడ వాటర్ ఒకటి సార్,
పామూరు అంటే మన మళ్ళీ సింగరాయకొండ హబ్బు
వాటర్ మనం
వాటర్
కలపాలి సార్.
తెస్తుంది,
ఒకటి మనకు ఆ వెలుగొండ Veligonda
Mopadu Mopadu
అది
వచ్చారు సార్.
reservoir is
వచ్చేస్తుంది, అది బాధ లేదు, ఇంకా
అది తమరు ఇప్పుడు అనౌన్స్ చేసేవారు సార్. ఇక్కడ నుంచి మనం తీసుకుంటాం సార్.
అది అయిపోతుంది.
మోపాడు ఉంది, Paletipalli reservoir ఉంది sir,
sir. That expressway expressway also sir will get on in another eighteen kilometers sir. B K B expressway, Bengaluru Kadapa Vijayawada expressway also
Green green
అది కూడా ఇక్కడ వస్తుంది.
will have access to this area sir.
eight అయినా ఇంకా దగ్గర
ఇంకా ఎయిటీన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది sir.
అంటే క్రాస్కి అయితే వేరే మనం రోడ్ వేస్తే దగ్గర ఉంది
Twenty kilometer
రోడ్ వేస్తే ఎంత దూరం వస్తుంది? స్ట్రైట్ వేస్తే
twenty
twelve twelve thirteen kilometer
Ten
fifteen kilometers ఉంటుంది. Fifteen fifteen one five
fifteen అదే twelve to fifteen మధ్యలో
ten to fifteen kilometers sir. But sir N H one sixty seven నుంచి మనం ఆ బీకేబీ మీదకి వెళ్ళొచ్చు sir.
వెళ్ళొచ్చు.
N H one sixty seven is one point five kilometers away sir.
ఇక్కడ ఈ ఈ ఎన్హెచ్ నుంచి సార్
దీన్ని చెప్పే దానికి దీన్ని కనెక్టివిటీ ఇచ్చేస్తే
ఇచ్చేస్తాం,
అదే చేయవచ్చు
ఉంది సార్ ఆల్రెడీ.
అప్పుడు కరెక్ట్గా దీన్ని కూడా స్ట్రైట్ ఇచ్చేసి కానీ చేస్తే బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, Open up అవుతుంది ఏరియా.
this best infrastructure sir. ఈ పక్క పక్క ఏరియా సార్, పక్క
అప్పుడు నిమ్జ్లో మనకు సింగరాయకొండ కూడా ఇచ్చారు sir railway line, Singarayakonda main line కూడా నిమ్జ్లో ఇచ్చారు.
yeah,
రామాయపట్నం పోర్టు కదా
సింగరాయకొండ దూరం
ఎన్ని కిలోమీటర్లు రామాయపట్నం?
సింగరాయకొండ ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్
నో.
ఫిఫ్టీ ఉంటుంది sir.
ఇప్పుడు వచ్చే ఇది నడికుడి, అది ఎక్కడ ఎంత దూరంలో పోతుంది దీనికి?
అది ఇక్కడి నుంచి కనిగిరి, పామూరు, తర్వాత
ఇక్కడే సార్, ఫిఫ్టీన్ kilometres
Pamuru sir, Pamuru is junction, Pamuru junction sir,
Udayagiri అట్లా పోతున్నాయి.
Pamuru పామూరుకు రావాలి.
Pamuru junction Pamuru రావాలి, పామూరు.
Forty kilometers forty
పామూరుకు రావాలంటే ఫార్టీ kilometres,
అవును సార్, అవును
kilometers
అదొకటే కొంచెం distance.
సార్. ఇక్కడ Sir ఇది పక్కన
railway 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 siding forty
rail rail
Port advantage sir main.
రైల్వేకి వెళ్ళాలంటే మనకు ఫార్టీ కిలోమీటర్స్ ఉంది sir. We can
చూస్తాం.
Okay,
get a railway siding sir if
will work
And one more thing sir,
we do a master plan. We can get a railway siding here sir, like plan చేస్తాం సార్.
yeah yeah will work
పక్క జిల్లాది సార్, పక్క జిల్లా మన నెల్లూరు మనకు కొద్ది దూరంలో మనం వీళ్ళకి ఇచ్చినది అడ్డంకిది మన పాత వాళ్ళకు ఇది వస్తుంది సార్.
బాపట్ల
మనకు జేఎస్డబ్ల్యూ ఇచ్చిన ల్యాండ్ కూడా ఉంది sir, almost two thousand acres of land. అది ఇక్కడ పక్కన దీని పక్కన వస్తుంది సార్.
okay,
తమ పైన చూసినప్పుడు కనపడింది వాళ్ళ
ఆ హిల్ అవతల.
yeah, will
land. Will go to this sir vehicle వచ్చి
by road వెళ్ళిపోతున్నా, ఇది కార్లో
కారు కార్లో వచ్చాడు, కార్లో వచ్చేసి సార్.
రండి.
మైక్ తీసేసారు.
గౌరవనీయ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు. వారికి మనందరి ప్రియతమ నాయకులు శ్రీనాథ్, దయచేసి అందరు కూర్చోండి. గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు, స్వాగతం. అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు విచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం. Honourable chairman A P I I C Shri Manthena Ramaraju గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. Honourable secretary to government industries, commerce, food processing department doctor N Yuvaraj I A S వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. శ్రీ పి రాజేంద్ర ప్రసాద్ గారు, managing director, Kalyan Aqua Marine Export. Shri K Muralimohan గారు, ఎండి.
శ్రీ పెనుబోతు అజిత్ ప్రొపరేటర్ గారు. కన్నుల విందుగా, కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వ్యాఖ్యలతో దయచేసి అందరు కూర్చోవాలండి. ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా I request Doctor N Yuvaraj I A S, Honorable Secretary to Government Industries and Commerce and Food Processing Department. I request him to give deliver a welcome address. Welcome, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దేర్లపాడులో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసుకుంటున్న పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రోగ్రాముకు వచ్చేసిన గౌరవనీయులు Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి, అలాగనే వేదిక పైన ఉన్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రినర్స్, కలెక్టరు, తర్వాత ఇక్కడ తరలి వచ్చిన అందరికీ మా నమస్కారాలు. అలాగనే సార్, తమరు తమరి దృష్టికి సార్, ఈరోజు ఎనభై ఏడు లొకేషన్ నుంచి సార్ దాదాపుగా ముప్పై వేల మంది పైన ఆన్లైన్ కనెక్ట్ అయి ఉన్నారు సార్. సో ఈరోజు ఈ ప్రోగ్రాము చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే మీరు టైటిల్ కూడా చూస్తున్నారు, పరిశ్రమలు ఉపాధి కల్పన పైన ఉంది. లాస్ట్ పదిహేడు నెలల్లో మన చంద్రబాబు నాయుడు గారు లీడర్షిప్లో ఉన్న గవర్నమెంట్ దాదాపుకు ఎనిమిది లక్షల కోట్ల విలువైన ఇన్వెస్ట్మెంట్ని అప్రూవ్ చేశారు క్యాబినెట్లో. దాంట్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ ప్లేస్ నుంచి విర్చువల్గా ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాము. వీడియోలో అన్నీ వస్తాయి తమరకు. అది కాకుండా ఎంఎస్ఎంఈ కూడా ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు సార్. మాకు చెప్పేది అంతా కూడా one seventy five M S M E park ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉండాలి, అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అక్కడ ఉన్న ఎంటర్ప్రినర్స్ ఎతకాలి, మైక్రో నుంచి స్మాల్, స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళిపోవాలి అనేది మా ఆదేశంగా ఉంది. అది మేము పెట్టేదానికోసం ఈరోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫేజ్ వన్లో దాదాపుగా మనకు యాభై ఐదు పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తే ఈరోజు ఇక్కడ ఒక యాభై పార్క్స్కు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము సార్. తమ దృష్టికి సార్, మన పార్కులో ఇప్పటి వరకు అలాట్ చేసిన ఎంఎస్ఎంఈస్ అలాటీస్ కూడా సార్ మనం తమ చేతి మీదుగా ఇక్కడ మాస్క్ మాస్గా మనం ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాం సార్. దాదాపుగా they are they are they are going to have around three thousand worth of crore investment today sir. Besides మన ఏపీఎస్సి వర్క్ కొన్ని కూడా ఇనాగ్రేట్ చేస్తున్నాం సార్. నేను ఎక్కువ టైం తీసుకో తలుచుకోలేదు, because మీరు అందరూ కూడా సీఎం గారు అడ్రస్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్. ఈ ప్రోగ్రాంలు తర్వాత డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చిన ఆదరణకు చాలా thanks చెప్పుకుంటూ ధన్యవాదములు. Thank you very much.